అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళు చాలామంది, నేను ఒక ఆక్యుపంక్చర్ థెరపిస్ట్ కదా, ఏమైనా ఉంటే ఏమైనా ఆక్యుప్రెజర్ పాయింట్స్ కానీ ఏమైనా ఉంటే చెప్పండి సార్, మేము అప్పుడప్పుడు కొంచెం చేసుకుంటాం అని చెప్పేసి చాలాసార్లు నన్ను అడిగారు. నేనేంటంటే నా క్లినిక్కి వచ్చే వాళ్ళకి మాత్రమే ఉంటే ఒకటో రెండో పాయింట్స్ అట్లా అట్లా కొంచెం చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే పాయింట్స్ అన్నీ చెప్తే అందరికీ వీళ్ళకి అర్థమవుతుందా లేదా అనేది కొంచెం డౌట్. ఎందుకంటే క్లినిక్ వచ్చే వాళ్ళకి చెప్తేనే వాళ్ళకి ఒకేసారి అర్థం కాదు, కొంచెం ప్రాక్టికల్గా కొంచెం ప్రెజర్ చేసి కొంచెం చూసి చెప్పాలి. చెప్తేనే వాళ్ళకి కొంచెం ఏంటంటే ఆ పాయింట్ దగ్గర ఎంత ఒత్తిడి పెట్టాలి ఏంటనేది కొంచెం అర్థమవుతుంది. కాబట్టి ఇట్లా నార్మల్గా ఇట్లా నేను వీడియోలో పాయింట్ చెప్పి చేస్తే వాళ్ళకి ఆ ప్రెజర్ అర్థమవుతుందా లేదా అనేది తెలియదు కదా. అందుకనే నేను ఏంటంటే ఎక్కువగా ఈ ప్రెజరింగ్ పాయింట్లకు సంబంధించిన ఎక్కువ చెప్పను, తక్కువ. కానీ ట్రై చేస్తున్నా ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు కూడా అడుగుతున్నారు కాబట్టి మీకు కూడా ఏంటంటే మీకున్న సమస్యలు కొంతవరకైనా కంట్రోల్ చేసుకోవడానికైనా ఒక మాధ్యమం అయితే మీకు ఒకటి ఉంటుంది. కాబట్టి నేను కొన్ని ప్రెజరింగ్ పాయింట్స్ అయితే మీకు చెప్తాను. డై ఉంటే రోజు రోజు కావచ్చు, మూడు రోజులకు ఒకసారి, అట్లాగా ఏదో ఒక రోజైనా సరే మీకు ఒక ప్రెజరింగ్ పాయింట్ అనేది అయితే నేను చెప్తాను. ఆ పాయింట్ మీరు కరెక్ట్గా ప్రెజర్ చేసుకుంటే మీకున్న ప్రాబ్లమ్ని మీరు కొంతవరకైనా నార్మల్ చేసుకోవచ్చు. ఓకే, మీరు టోటల్గా నార్మల్ కావాలంటే అది డైలీ ప్రెజర్ చేయాలి. ఇంతకీ డైలీ ప్రెజర్ చేసుకుంటూ ఉంటే మీకు అది కొంతవరకు సెట్ అవుతుంది. నార్మల్గా అయితే కొంతమందికి నెక్ పెయిన్స్ కానీ ఈ పెయిన్స్ రిలేటెడ్ అయితే మీరు ఎమ్మటే సెట్ చేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. బాగా హెవీ ప్రాబ్లం అయితే మాత్రం పక్కా ట్రీట్మెంట్ అనేది కొంచెం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ముందైతే దాన్ని కొంతవరకైనా మీరు ఏంటంటే దాన్ని నెక్స్ట్ స్టేజ్కి పోకుండా మీరు కొంచెం చూసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రెజరింగ్ పాయింట్స్ అనేది మీకు కొంతవరకు యూజ్ అవుతాయి, ఈ ఆక్యుప్రెజర్ పాయింట్స్. కాబట్టి ఇప్పుడు ఒక పాయింట్, ఇప్పుడు నేను మీకు ఒక టూ పాయింట్స్ చెప్తాను. ఆ టూ పాయింట్స్ కరెక్ట్గా డైలీ ప్రెజర్ చేసుకోండి. మార్నింగ్ టైం ఒకసారి, సాయంత్రం టైం ఒకసారి చేసుకుంటే చాలు. క్లియర్గా వినండి, ఈ వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పూర్తిగా చూడండి. అని మీకు నా యొక్క చెప్పే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చెప్పే కంటెంట్ అంతమంది దాకా చేరుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి అండ్ గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా సరే మీకు అది మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఓకే, క్లియర్గా వినండి. ఇప్పుడు నా హ్యాండ్ ఉంది చూసారు కదా, ఈ చిన్న వేలు ఈ ఈ రిస్ట్ దగ్గర మీకు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక పాయింట్, టూ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఒకటి ఎస్ఐ ఫోర్ అని, ఎస్ఐ ఫైవ్ అని, అంటే స్మాల్ ఇంటెస్టైన్ అని. ఇది చేసుకుంటే మానసిక ఒత్తిడి కానీ